ఒక్కసారి అలా ఊహించుకోండి, 10 లక్షలు వచ్చేసాయి. చిన్న కోళ్ల ఫారం పెట్టేశాం, 10 మందికి ఉద్యోగాలు ఇచ్చేశాం. అంటే నియోజకవర్గంలో 500 మందికి 10 లక్షలు ఇస్తే 10 నుండి 5,000 మందికి ఉద్యోగాలు వచ్చేసాయి. వాళ్ళిప్పుడు హ్యాపీగా బ్రతుకుతున్నారు. ఇదే షణ్ముఖ వ్యూహంలో ఒక భాగం.
నాకు షణ్ముఖ వ్యూహంలో ముఖ్యమైనది జనసేన తీసుకురాబోతుంది. ఎంత కెపాసిటీ ఉండి పెట్టుబడి లేక అలాంటి ప్రతి నియోజకవర్గంలో కనీసం 500 మందిని ఎంపిక చేసి 10 మందికి ఉద్యోగాలు ఇవ్వగలిగే పరిశ్రమ కానీ చిన్నపాటి వ్యాపారం కానీ ఏది పెట్టుకున్నా వన్ టైం డబ్బు 10 lakhs, 10 లక్షల రూపాయలు కనుక ఆ యువతకిస్తే ప్రతి నియోజకవర్గంలో ఊహించుకున్న 500 మంది ఒక సంవత్సరానికి, అది 5 సంవత్సరాలు 500 మంది వాళ్ళకి 10 లక్షల చొప్పున ఇస్తా ఉంటే కనీసం 10 మందికి ఉద్యోగాలు ఇస్తే ఎంతమంది అవుతుంది ఒకసారి మీరు లెక్క వేసుకుని చూడండి.